హైదరాబాద్ గచ్చిబౌలిలో ఓయో రూంలో జరిగిన యువతి ఆత్మహత్య కేసు సంచలనం రేపుతోంది. నల్లగండ్లకు చెందిన అనూష అనే 26 ఏళ్ల యువతి బ్యూటీషియన్గా పనిచేస్తూ ఇటీవల విడాకులు తీసుకుని తల్లిదండ్రుల వద్దే ఉంటుంది. జూన్ 22వ తేదీ సాయంత్రం స్నేహితుల దగ్గరకు వెళ్తున్నానని చెప్పి ఇంటి నుంచి వెళ్లిన అనూష మరుసటి రోజు గచ్చిబౌలిలోని ఓ ఓయో లాడ్జ్లో ఉరివేసుకుని మృతి చెంది ఉండడం కుటుంబ సభ్యులను, స్థానికులను విషాదంలో ముంచింది. ముందుగా సంతోష్ అనే వ్యక్తి ఈ ఘటనను పోలీసులకు సమాచారం ఇవ్వగా అనేక అనుమానాలు వెలుగులోకి వచ్చాయి. మృతురాలి సోదరుడు రాజు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. చివరి కాల్స్, సందేశాలు, అనుమానితుల కదలికలపై పోలీసులు దృష్టి సారించారు. ఈ ఘటన ఒంటరితనంలో ఉన్న యువత మానసిక ఆరోగ్యం ఎంత ప్రాధాన్యంగా తీసుకోవాలో తెలియజేస్తుంది. మరోవైపు ప్రైవేట్ లాడ్జింగ్ భద్రతా ప్రమాణాలపై ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. పూర్తి నిజం ఎప్పుడు వెలుగులోకి వస్తుందో చూడాలి.